భారతదేశ ఆర్థిక వ్యవస్థ క్షీణిస్తుంది. మోడీ పాలనలో భారత్ ఆర్థికంగా వెనుకబడుతుంది. మోడీ భారత్ను ఆర్థికంగా అభివృద్ధి చేయలేకపోతున్నాడు అంటూ మోడీని కంటిన్యూస్గా విపక్షాలు, కమ్యూనిస్టు విశ్లేషకులు టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళు మన దేశ ఎకానమీని అమెరికా, చైనా దేశాలతో కంపేర్ చేస్తూ ఆ దేశాలతో పోల్చి చూస్తే మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకు మరింత దారుణంగా తయారవుతుందట. ఒకసారి ఆలోచించి చూస్తే అమెరికా ఆర్థిక పరిస్థితి, భారతదేశ ఆర్థిక పరిస్థితి చాలా డిఫరెంట్ ఉంది. అండ్ కంపేర్ చేస్తే అమెరికా కంటే భారత్ చాలా వెనుకబడి ఉన్నాం, అది కరెక్టే. కానీ అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇంత మెరుగ్గా ఉండడానికి కారణం ఏంటి? భారత ఆర్థిక వ్యవస్థ ఇంత దయనీయ పరిస్థితిలో అండ్ ఇంత వెనుకబడడానికి కారణమైంది? మెయిన్ కారణం ఏంటంటే పరిపాలన. భారతదేశంలో పరిపాలన ఎట్లుంది, అమెరికా పరిపాలన ఎట్లుంది? అమెరికాలో ఎప్పటి నుంచో వాళ్ళ పాలకులు అమెరికాను వరల్డ్లోనే డామినెంట్ గా ఉండాలని అమెరికాను తయారు చేశారు. మరి మన భారతదేశ పాలకులు ఏం చేశారు? జవహర్లాల్ నెహ్రూ ఏం చేసిండు? ఇందిరాగాంధీ ఏం చేసింది? రాజీవ్ గాంధీ ఏం చేసింది? ఇవన్నీ ఆలోచించాలి కదా. భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడు. అసలు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, దేశ స్వాతంత్రం వచ్చిన ఇరవై ఏళ్ళ వరకు, అంటే చైనా మన ఇండియాపై అటాక్ చేసి కొంత భూమిని లాక్కునే వరకు, అంటే కొంత భారత భూభాగాన్ని లాక్కునేంత వరకు అసలు డిఫెన్స్ ఫోర్సెస్ అవసరం ఉన్నది అనే సోయి జవహర్ లాల్ నెహ్రూకు లేదు. పాకిస్తాన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అటాక్ చేసింది, అంతకుముందు సెవెన్ ఫార్టీ సెవెన్లో అటాక్ చేసింది, తర్వాత ఫిఫ్టీలో అటాక్ చేసింది. ఇక కంటిన్యూస్ గా అటాక్ చేస్తున్నా ఉన్నా చేస్తూ కాశ్మీర్ని లాక్కోవాలని చూస్తున్నా గానీ ఈ నెహ్రూకు డిఫెన్స్ ఫోర్సెస్ మెరుగుపరచాలి, భారతదేశాన్ని ఒక మంచి స్ట్రాంగ్ కంట్రీగా తయారు చేయాలని సోయి గిత్తత కూడా లేకుండే. అలాంటప్పుడు భారత డిఫెన్స్ పరంగా ఎంత స్ట్రాంగ్ ఉండగలుగుతుంది? భారత్లోని కాశ్మీర్లోని కొంత భాగాన్ని ఇప్పటికీ ఇల్లీగల్ గా పాకిస్తాన్ ఆక్యుపై చేసి ఉంది. మరి దాన్ని మనం ఎందుకు తీసి తిరిగి సాధించుకోలేకపోతున్నాం? ఈ నెహ్రూ అప్పటి పదహారేళ్ల చాతకాని పాలన వల్లే కదా. మరి అలాంటప్పుడు భారత్ ఎట్లా స్ట్రాంగ్ ఉండగలుగుతుంది? అండ్ ఏ దేశమైనా, ఏ దేశ ఎకానమీ అయినా కానీ స్ట్రాంగ్ గా ఉంటే లిబరల్ గా ఉండాలి, ఫారెన్ ఇన్వెస్ట్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ లిబరల్ గా ఉండాలి, డైవర్సిటీగా ఉండాలి. మనం ఎక్కడ పెట్టినాం? మనం ఆ దిక్కుమాల సోషలిస్ట్ ఎకానమీ, ఆ దిక్కుమాల సోవియట్ ఎకానమీ నైన్టీన్ నైన్టీ దాకా ఫాలో అవుతున్నాం. ఆ దిక్కుమాల సోవియట్ ఎకానమీ అండ్ దిక్కుమాల సోషలిస్ట్ ఎకానమీ పాలసీని ఫాలో అవుతూ అప్పులు అయ్యేదాకా చూసుకున్నాం.
పివి నరసింహారావు అనే ఒక వ్యక్తి ప్రధానిగా బాధ్యతలు చేపట్టి మన భారతదేశం ఈ సోషలిస్ట్ అండ్ సోవియట్ ఎకానమీ మోడల్ని ఫాలో అవుతున్నంత వరకు అప్పులు ఉంటానే ఉంటాయి, మన దేశం అభివృద్ధి చెందదు. భారతదేశ ఎకానమీ లిబరల్ గా ఉండి డైవర్సిటీ ఫాలో అవుతా ఉండాలి, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ ని పెంచుకోవాలి, ప్రైవేట్ రంగాన్ని సపోర్ట్ చేయాలి. ఇలాంటి కొన్ని ఫార్మర్స్ ఉంటాయి, కొన్ని ప్రొడ్యూసర్స్ ఉంటాయి. ఇవన్నీ ఫాలో అయితేనే మన ఇండియా డెవలప్ అవుతుంది అని అర్థం చేసుకొని కొన్ని ఎకనామిక్ రిఫార్మర్స్ చేసేదాకా మన భారత ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఎట్లున్నది? అసలు నెహ్రూ ఎందుకు చేయలే ఈ డిసిషన్? పివి నరసింహరావు తీసుకున్న డిసిషన్ ని ఇందిరాగాంధీ ఎందుకు అమలు చేయలేదు? ఎందుకు అమలు చేయలేదు అంటే మనకు కమ్యూనిస్టుల ఓట్లు కావాలి, కమ్యూనిస్టుల సపోర్ట్ కావాలి. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉండడానికి వాళ్ళకు కమ్యూనిస్టులు కావాలి, కమ్యూనిస్టుల సపోర్ట్ కావాలి, కమ్యూనిస్టుల సీట్లు కావాలి, సెక్యులర్లు కావాలి, సూడో సెక్యులర్లు కావాలి, యాంటీ హిందూస్ కావాలి, యాంటీ ఇండియన్స్ సపోర్ట్ కావాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి ఫండ్స్ ఇవ్వాలి. ఇలాంటి తొక్కలో కొన్ని రీజన్స్ పెట్టుకొని భారతదేశం అభివృద్ధి చెందకపోయినా పర్వాలేదు, భారతదేశం శక్తివంతంగా ఎదగకపోయినా పర్వాలేదు, మాకేం కావాలి? మా Congress ప్రభుత్వం లీడింగ్ లో ఉండాలి, మా Congress ప్రభుత్వం దేశంలో కంటిన్యూ కావాలి, నెహ్రూ కావాలి, నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఇందిరాగాంధీ కావాలి, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ కావాలి, రాజీవ్ గాంధీ తర్వాత రాజీవ్ గాంధీ పిల్లలు కావాలి. అంతే అండి. భారతదేశం ఏమైతే ఏంది, భారతదేశం ఎలా ఉంటే ఏంది? కొంత భూభాగాన్ని పాకిస్తాన్ లాక్కోవాలనుకున్నా కానీ, కొంత భూభాగాన్ని చైనా లాక్కోవాలనుకున్నా కానీ ఎవరికి ఫరక్ పడుతుంది? నెహ్రూ కుటుంబం మంచిగా ఉండాలి, గాంధీ కుటుంబం మంచిగా ఉండాలి, అంతే కదా Congress ఫాలో అయ్యింది. మరి అలా Congress ఫాలో అయ్యి భారతదేశ ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ బాగలేదు, భారత స్థితిగతులు వెనుకబడ్డాయి అని Rahul Gandhi కి ఇప్పుడు సోయి వస్తుంది. ఇప్పుడు మాట్లాడుతున్నాడు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ విదేశాల కంటే చాలా వెనుకబడి ఉంది, అమెరికా టాప్ పొజిషన్. అరే మీ నాయనమ్మ, మీ తాత, మీ ముత్తాత వీళ్ళే కదా అమెరికాకు అమెరికాకు బానిసలుగా బతికింది. ఇందిరాగాంధీ కొన్ని విషయాల్లో చాలా బెటర్, కొన్ని విషయాల్లో నెహ్రూ కంటే చాలా బెటర్ ఒప్పుకోవాల్సిందే. కానీ ఇందిరాగాంధీ కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్ గా ఇండియాను డెవలప్ కానీ డిఫెన్స్ పరంగా కానీ స్ట్రాంగ్ చేయలేకపోయింది. పాకిస్తాన్ని ఇప్పుడు ఈ నరేంద్ర మోడీ అనే వ్యక్తి ప్రధాని అయినాక పది సంవత్సరాల లోపు ఎట్లా కట్టడి చేసిండు? మీ దగ్గర అరవై ఏళ్ళు ఉన్నది, అరవై ఏళ్ల పాలనలో మీరేం కట్టడి చేయగలిగారు? నైన్టీన్ నైన్టీ దాకా దాడులు జరిగినాయి, నైన్టీన్ నైన్టీ నైన్ దాకా పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది, బాంబ్ బ్లాస్టులు చేస్తుంది. Two thousand eleven two thousand లెవెన్లో prime minister ఎవరు, అధికారంలో ఉన్నది ఎవరు? అసలు టూ థౌజండ్ లెవెన్లో అధికారంలో ఉన్నది ఎవరు? టూ థౌజండ్ ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు ఎవరు? Congress Party అధికారంలో ఉంది. ఆ Congress Party అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని బాంబ్ బ్లాస్ట్లు జరిగినాయి? ముంబైపై జరగలేదా? హైదరాబాద్ పై జరగలేదా? ఇంకెక్కడెక్కడ జరగలేదు? ఎందుకు జరిగినాయి? ఎందుకు? మనం సాఫ్ట్ కార్నర్ ఉపయోగించింది. అవును, అంతర్జాతీయ సమస్యలు, ఆ సమస్యలు, ఈ సమస్యలు ఏమీ లేవు. వాళ్ళ డీప్ స్టేట్, వెస్టర్న్ కంట్రీస్ ఉన్న డీప్ స్టేట్ ఇండియాను వెస్టర్న్ కంట్రీస్కి బానిసలుగా చేయాలని, ఇండియా డెవలప్ కావద్దని ఇక్కడున్న పార్టీలను, రాజకీయ నాయకులను కొనుక్కున్నది. వీళ్ళు కూడా వాళ్ళకు తోలుబొమ్మల లెక్క ఆడిర్రు. అందుకే పాకిస్తాన్ పై స్ట్రాంగ్ గా యాక్షన్ తీసుకోలేదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంది. పాకిస్తాన్ ని ఫుల్ గా ఖతం చేయలేదు. అమెరికా మాటలు వినుకుంటూ అప్పుడున్న అమెరికా పాలకులు డీప్ స్టేట్ ని ఫాలో అయ్యేవాళ్ళు, డీప్ స్టేట్ ఫండింగ్ మీద ఆధారపడేవాళ్ళు. వాళ్ళ చర్యలు, వాళ్ళ కథలు అన్ని డీప్ స్టేట్ చెప్పినట్టుగా ఉండేది. అమెరికా కావాల్సింది అదే కదా, వరల్డ్ వైడ్ గా డామినేట్ చేయాలి. ఇండియాకి మనకేం అవసరం ఉన్నది? నెహ్రూకి నెహ్రూకు ఇండియా డెవలప్ అయితే ఏంది, లేకుంటే ఏంది? తన కూతురు ప్రధాని అయింది, ఓకే. ఇందిరాగాంధీకి ఏమున్నది? తన కొడుకు ప్రధాని అయిండు. రాజీవ్ గాంధీకి ఏముంది? తర్వాత తన కొడుకులు కొడుకు కానీ కూతురు కానీ కావాలనుకున్నాడు, అంతే. Congress సేఫ్ గా ఉంటే సరిపోతుంది. ఇండియా సేఫ్ ఉన్నా సేఫ్ కాకపోయినా పర్వాలేదు కదా వాళ్ళ ఆలోచన ప్రకారం. ఇవన్నీ ముచ్చట్లు జరుగుతున్నాయి, ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు. Congress అరవై ఏళ్ల పాలన వల్లనే భారతదేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది. భారతదేశం రక్షణ పరంగా వీక్ అవుతుంది. భారతదేశం లిబరల్ గా స్టార్ట్ చేయలేదు, చాలా అంశాలుగా వెనుకబడి ఉన్నాం, మనం ఇన్వెస్ట్ చేయలేదు. కొంతమంది అంటారు వేదాలలో పురాణాలలో మన ఇండియా సాంకేతికంగా చాలా బాగుందని చెప్పుకుంటారు, కానీ రియాలిటీ చూస్తే ఎయిర్ ఇండియా కూడా ఫెయిల్ అయింది అని కొంతమంది సూడో మేధావులు అంటారు. అరే అసలు మన మన స్పేస్ కానీ ఏవియేషన్ మీద కానీ మనం అసలు ఇన్వెస్ట్ ఏం చేసినాం చెప్పండి? అటు అమెరికా ఇటు చైనా స్పెండ్ చేసిన దాంట్లో మన ఇండియా ఎంత స్పెండ్ చేసింది ఏవియేషన్ మీద, స్పేస్ మీద? అరే ఇస్రో వాళ్ళు వాళ్ళ శరీర వాళ్ళ రక్తాన్ని వాళ్ళ శ్రమను దారపోసి భారతదేశ అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేస్తే కనీసం ఈ మాత్రమైనా ఉంది. అసలు Congress గవర్నమెంట్, అప్పుడున్న Congress గవర్నమెంట్ ఎంత స్పెండ్ చేసింది ఇస్రో మీద, ఎంత స్పెండ్ చేసింది డిఆర్డిఓ మీద, అసలు ఎంత స్పెండ్ చేసింది ఏవియేషన్ మీద? ఈ తొక్కలో సోషలిస్ట్ అదేదో పాలసీ పెట్టి ఎయిర్ ఇండియాను గవర్నమెంట్ లాక్కున్నది జేఆర్డి టాటా నుంచి. అసలు ఎందుకు ఏవియేషన్ వీళ్ళ దగ్గర ఎందుకు?
ఆ! వాళ్ళు ఏం నడుపుతారు? ఏం నడుపుతారు? మొత్తం అప్పుల పాలు చేసారు. అంతకు మించి ఏం చేసారు? అసలు ఏం చేయలేకపోయినారు. ఇప్పుడు మళ్ళా మన విమానయానం బాగలేదు, అభివృద్ధి మెరుగుపరుచుకోవాలి. ఇవి తొక్కల సలహాలు. నిజంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తెల్లారి నుంచే మనం మనకి ఎంతుంటే అంతలో అన్ని రంగాలను మెరుగుపరుచుకునేందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉండి ఉంటే అమెరికా అనేది ఇండియా కాలి గోటికి కూడా రాకపోయేది. కానీ మనం చేయలేదు. మనకేంది, మన నెహ్రూకి అసలు ఆర్మీ ఎందుకు, డిఫెన్స్ ఫోర్సెస్ ఎందుకు, పోలీసులు సరిపోతారుగా అని అనుకున్నాడు. మరి పోలీసులు ఆపగలిగిర్రా చైనా మన ఇండియాపై అటాక్ చేస్తున్నప్పుడు? ఆ వాళ్ళేమో అడ్వాన్స్డ్ వెపన్స్ తో అటాక్ చేస్తుంటే మనకు వెహికల్స్ మూవ్ చేయడానికి, అమ్యునేషన్ ని మూవ్ చేయడానికి, బార్డర్ లో పెట్టడానికి మన దగ్గర రోడ్లు లేవు, ఆయిల్ లేదు, ఇంకేముంటది? ఆడ మంచిగా వచ్చిండు, అటాక్ చేసి పోయిండు. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి రెండేళ్లలో చుక్కలు చూపించిండు చైనాకు. అసలు భారత్ అంటే ఏందో చూపించిండు. మళ్ళా ఇరవై ఏళ్ళ దాకా చైనా మన దగ్గ మన దిక్కు చూడాలంటే గజగజలాడేటట్టు చేసిండు. అది రెండేళ్లలో. లాల్ బహదూర్ శాస్త్రి రెండేళ్లలో చేయగలిగింది నెహ్రూ గాని, ఇందిరాగాంధీ గాని, ఆ, రాజీవ్ గాంధీ గాని వీళ్ళు ఎవ్వరు అరవై ఏళ్లలో ఎందుకు చేయలేకపోయినారు? ఎందుకు? దేశభక్తి ఉండాలి కదా, దేశం మీద అభిమానం ఉండాలి, దేశం అంటే గర్వం ఉండాలి, దేశాన్ని రక్షించుకోవాలన్న బాధ్యత ఉండాలి. ఇవన్నీ లేనప్పుడు ఎందుకు ఉంటాయి? కమ్యూనిస్ట్ విశ్లేషకులు ఏమంటున్నారు? భారతదేశం ఆర్థికంగా వెనుకబడుతుందట, అన్ని రంగాల్లో మనం మెరుగ్గా లేమట. అసలు ఈ కమ్యూనిస్టులు Congress ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇంకేదైనా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ, మన శాస్త్రవేత్తలు మన భారతదేశ రక్షణ రంగాన్ని మెరుగుపరచడం కోసం డిఆర్డిఓ కావచ్చు, ఇస్రో కానీ ఈ ప్రయోగాలు చేస్తుంటే వీళ్ళు ఏమన్నారు తెలుసా కమ్యూనిస్టులు? మనకు తినడానికి తిండి లేదు, ఈ ప్రయోగాలు ఎందుకు, మనకి ఈ తిండి ఎందుకు, ఈ మనకి ఇంపోర్ట్స్ ఎందుకు, ఎక్స్పోర్ట్స్ ఎందుకు, మనమే పండించాలి, మనమే తినాలి, ఇదే సోషలిస్ట్ పాలసీ. అ- అరే మన దగ్గరే పైసలు ఏముంది, పండించేదే అమ్మాలి, మనకు ఎంత ఉండాలో అంత ఉంచుకోవాలి, మిగతాది ఎకనామికల్ గా కొంచెం డెవలప్ అవడం కోసం ఎక్స్పోర్ట్ చేయాలి, అమ్మాలి, లాభాలు వస్తాయి, లాభాలు వచ్చిన తర్వాత పంచుకోవాలి, ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇట్లాంటివి ఉంటాయి. వీళ్ళేంది కాదు, కమ్యూనిస్టులకి ఇండియా డెవలప్ అయితే ఓర్వలేరు కదా. చైనా కంటే ఇండియా ముందే ఎక్కడ ఎదిగిపోతుంది, చైనా కంటే ఇండియా ఫాస్ట్ గా ఎదిగిపోతుంది అనే కుట్ర. అందుకే ఇండియాలో ఉత్పత్తి కావాలి, ఇండియానే తినాలి, ఇండియానే వేస్ట్ చేసుకోవాలి. ఏది జరిగినా ఇండియా లోపల లోపల, ఇండియా వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేయొద్దు, వేరే దేశాల నుంచి ఇన్వెస్ట్మెంట్స్ ను ఇండియాలో రాకూడదు, ఇండియా డెవలప్ అవ్వద్దు. ఇవి కమ్యూనిస్టుల విశ్లేషణ, ఇది కమ్యూనిస్టుల ప్రయత్నం. ఒకవేళ ఆ టైంలో కొ- ఆ టైంలో కొన్ని సందర్భాలు జరిగినాయి. కొంతమంది అదే చెప్తున్నా కదా, లాల్ బహదూర్ శాస్త్రి అని, పివి నరసింహారావు అని, మన్మోహన్ సింగ్ అని, ఇలాంటి కొంతమంది జాతీయవాదులు, దేశభక్తి ఉన్న కొంతమంది ప్రధానులు దేశం అభివృద్ధి చెందడం కోసం ఆ చాలా నిర్ణయాలు తీసుకునేది. అప్పుడు ఈ కమ్యూనిస్టులు ఏం చేసారు? మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే మా సపోర్ట్ విత్డ్రా చేసుకుంటాం, మా సపోర్ట్ విత్డ్రా చేసుకుంటే Congress Party మెజారిటీ కోల్పోయి Congress Party ప్రభుత్వం కూలిపోతుందని Congress ని బ్లాక్మెయిల్ చేసేది వీళ్ళు. వీళ్ళు Congress ని బ్లాక్మెయిల్ చేస్తూ Congress లోని కొంతమంది ప్రధానులు దేశ అభివృద్ధి కోసం మంచి మంచి నిర్ణయాలు తీసుకోలేకుండా చేసింది. అండ్ అఫ్ కోర్స్ Congress కూడా తప్పే. మరి అలాంటి వేస్ట్ గాలను పెట్టుకొని వీళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు? అంత శ్రమ ఉంది. నిజంగా దేశం గిట్ట దేశం కోసం గిట్ట వీళ్ళు ప్రయత్నించాలనుకుంటే, దేశం కోసం గిట్ట వీళ్ళు పనిచేయాలనుకుంటుంటే, దేశం కోసం గిట్ట వీళ్ళు ఆ మంచి చేయాలని అనుకుంటుంటే వీళ్ళు నిజంగా ప్రజలు నమ్మేది. ప్రజలు నమ్మి ఈ కమ్యూనిస్టుల సపోర్ట్ కానీ ఇంకేదో ఏదో వాళ్ళ సపోర్ట్ లేకుండానే Congress ని ఈజీగా గెలిపించేది. కానీ కాదా, వీళ్ళకు దేశం గురించి అవసరం లేదు. Congress కి ఏమున్నది, వాళ్ళ కుటుంబం సరిపోతది, అందుకే వాళ్ళు అట్లా ఉన్నారు. వాళ్ళు నమ్మకపోయేది, Congress కి మెజారిటీ రాకపోయేది. రమ రాకపోతే ఏంది దిక్కు, కమ్యూనిస్టుల సపోర్టే దిక్కు. అట్లా భారతదేశాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. నిజంగా చాలా మంది చెప్పేది ఏంటంటే డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఇంతకు ముందు ఉన్న ఫారెన్ అఫైర్స్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఒకవేళ మోడీ గిట్ట అధికారంలో రాకపోయి ఉంటే, మోడీ గిట్ట ప్రధాని కాకపోయి ఉంటే మన భారతదేశం పరిస్థితి చాలా దరిద్రంగా ఉండేది. నరేంద్ర మోడీ దేశభక్తి కోసం, నరేంద్ర మోడీ ఒక జాతీయ వాదంతో ఇప్పుడు అధికారంలోకి వచ్చాక వెంటనే manufacturing, infrastructure, defence, of course taxes ఉన్నాయి, చాలా టాక్సెస్ ఉన్నాయి, కొంతమందిపై టాక్సెస్ ఉన్నాయి ఫస్ట్ రెండు టర్ములో. ఆ టాక్సెస్ ఆ టాక్సెస్ వల్లనే కదా ఇప్పుడు డిఫెన్స్ ఎంత బాగుపడిందో. ఒకసారి పోయి చూడండి, బార్డర్లలో ఎలాంటి సొరంగాలు నిర్మిస్తున్నాం, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అది ఎక్కడి నుంచి వచ్చింది? టాక్సెస్ నుంచే కదా. మన టాక్సెస్ తోటి మన దేశం రక్షణ జరుగుతుంది, మనకు సేఫ్టీ వస్తుంది. మన సేఫ్టీ కోసం మన టాక్సెస్ ఉపయోగించద్దా? మన సేఫ్టీ కోసం టాక్సెస్ పెంచకూడదా? ఇది తప్ప. అరే Congress అసలు ఫైనాన్షియల్ గా డెవలప్ చేయలేదు, ఫైనాన్స్ పాకిస్తాన్ ని అడ్డుకోలేకపోయింది, చైనాను అడ్డుకోలేకపోయింది. ఆ ఫ్రీ బేసెస్ వల్ల ఏం జరిగినాయి? బాంబు దాడులు కూడా ఫ్రీగానే వచ్చినాయి. కానీ వీళ్ళు ఎంతో కొంత ట్యాక్సెస్ ద్వారానో ఏదో ద్వారానో ఏదో ద్వారానో వీళ్ళు కొంత డబ్బు అయితే కలెక్ట్ చేయగలిగారు, కొంత సంపాదన పెంచగలిగారు. ఆ పెంచిన సంపాదనతోటి మంచిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అవుతుంది, డిఫెన్స్ పరంగా స్ట్రాంగ్ అవుతున్నాం. ఒకప్పుడు మనం వెపన్ మిషనరీ కోసం, అమ్యునిషన్ కోసం, ఇంకా అడ్వాన్స్డ్ రాకెట్ లాంచెస్ ఇట్లాంటి చాలా డిఫెన్స్ పార్ట్ కోసం మనం వేరే దేశాలకు పోయి వాళ్ళని అడుక్కునేది. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చిన పదేళ్లలో మనం వేరే దేశాలకు ఆయుధాలను తయారు చేసి అమ్మగలుగుతున్నాం. మరి అంత ఖర్చు కాదా? ఎంతో కొంత ఇన్వెస్ట్ చేస్తేనే కదా రిటర్న్ వస్తుంది. అండ్ నేను మొత్తం చెప్పేది కూడా పూర్తిగా Congress లో అందరూ వరస్ట్ గానే ఉన్నారు, వరస్ట్ పనులే చేశారు అనేది కూడా లేదు. ఇందిరాగాంధీ కూడా కొన్ని టైంలలో దేశం గురించి ఆలోచించి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంది, అది యాక్సెప్ట్ చేయాల్సిందే. లాల్ బహదూర్ శాస్త్రి, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ పై ఎంత ప్రెషర్ ఉందో మీకు తెలుసా? అసలు మన్మోహన్ సింగ్ ని చాలా మంది విమర్శిస్తుంటారు, ఆయన ఒక పప్పెట్ పిఎం అని. కానీ మనందరికీ తెలిసిందే Congress ఎవరి చేతిలో ఉంది, Congress ని ఎవరు నడిపించారు. అసలు మన్మోహన్ సింగ్ నే ఎందుకు పిఎం గా పెట్టారు? ఎందుకంటే మన్మోహన్ సింగ్ కేవలం ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ మాత్రమే. ఆయనకు మిగతా మిగతా ఇష్యూస్ పైన కానీ మిగతా వాటి మీద కానీ గట్టిగా పట్టు లేదు. అండ్ ఆయన మిగతా వాళ్ళ లెక్క కూడా ఆయన ఒక పొలిటీషియన్ కాదు. ఆయన ఏంది, ఒక ఎకనామిస్ట్, ఆయన ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్. ఆయన ఫైనాన్స్ పరంగా దేశాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలో మాత్రమే తెలుసు. ఆయనకు కుళ్ళు కుతంత్ర కుతంత్రాల రాజకీయాలు అస్సలు తెలియదు. అందుకే సోనియా గాంధీ ప్రైమ్ మినిస్టర్ గా మన్మోహన్ సింగ్ ను పెట్టి దేశాన్ని బర్బాద్ చేసింది. ఇవన్నీ మనకు అర్థమైనాయి, మనకు తెలుసు. అయినా కానీ Rahul Gandhi లాంటి ఆపోజిషన్ లీడర్స్ కావచ్చు, సూడో ఇంటెలెక్చువల్స్ కావచ్చు, ఈ సో కాల్డ్ మేధావులు కావచ్చు, సో కాల్డ్ ఎకానమిస్టులు కావచ్చు, ఈ కమ్యూనిస్ట్ విశ్లేషకులు కావచ్చు, మన భారత్ ని విమర్శిస్తారు, విమర్శిస్తూనే ఉంటారు. కానీ మనం మాత్రం మనం ఎవరైతే మన దేశం కోసం పోరాడుతున్నారో, ఎవరైతే మన దేశాన్ని సరైన దారిలో పెట్టాలని చూస్తున్నారో వాళ్ళ వైపే ఉండాలి. మనందరికీ తెలుసు, అన్నీ తెలుసు. మనం ఉచిత పథకాలకు అమ్ముడు పోతే మాత్రం మన భారతదేశం సోమాలియా కంటే, నైజీరియా కంటే, పాకిస్తాన్, బంగ్లాదేశ్ల కంటే ఇంకా దారుణంగా అవుతుంది. సో ఆలోచించుకోండి.